పల్నాడు జిల్లా కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టరేట్ శివశంకర్ లోతేటి, జిల్లా రెవెన్యూ అధికారి వినాయకం నిర్వహించారు. పల్నాడు జిల్లాలో మోడల్ కండక్ట్ ఆఫ్ కోడ్ అమల్లోకి వచ్చిన తరువాత ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం అన్ని సవ్యంగా జరుగుతున్నట్లు జిల్లా ప్రధాన ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టరేట్ తెలిపారు. ప్రజలకు ఎలాంటి అవాంతరాలు ఎదురుకాకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ప్రధానంగా ప్రజా ప్రతినిధులకు, రాజకీయ నేతలకు, అధికారాలకు ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని తెలిపారు.
పల్నాడు జిల్లాకు సంబంధించి మార్చి పదహారు అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్స్ వచ్చి model code of conduct implement చేసిన తర్వాత మొత్తం గవర్నమెంట్ ఆఫీసెస్లో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాల్సినవి, అలాగే పబ్లిక్ ప్లేసెస్లో విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ hours చేయాల్సినవి, ప్రైవేట్ ప్లేసెస్లో సెవెంటీ టూ అవర్స్లో రిమూవ్ చేయాల్సినవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎంసీసీ టీమ్స్ ద్వారా M P D Os, assistant returning officers, returning officers, flying squad వీళ్ళ అందరి ఆధ్వర్యంలో చాలా పగడ్బందీగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఏవేవైతే డీఫేస్మెంట్ చేయాలో అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది, డీఫేస్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి గవర్నమెంట్ ఆఫీసెస్లో చూస్తే మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు వాల్ రైటింగ్స్, వాల్స్ మీద ఏవైతే ఒక పార్టీకి సంబంధించిన ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. మూడు వేల ఏడు వందల పదమూడు పోస్టర్స్ డిలీట్ చేయడం జరిగింది, రిమూవ్ చేయటం. అలాగే బ్యానర్స్ మూడు వేల మూడు వందల పది తీసాము. ఇంకా అదర్ రిలేటెడ్ అన్నీ కూడా మూడు వేల నూట పదహారు, మొత్తం పన్నెండు వేల తొంభై నాలుగు పోస్టర్స్ కానీ వాల్ రైటింగ్స్ కానీ ఇవన్నీ కూడా డీఫేస్ చేయటం జరిగింది. తర్వాత ప్రైవేట్ ప్లేసెస్లో చూస్తే సేమ్ వాల్ రైటింగ్స్ ఐదు వందల అరవై మూడు, పోస్టర్స్ వెయ్యి డెబ్బై ఎనిమిది, బ్యానర్స్ తొమ్మిది వందల అరవై ఒకటి, అదర్స్ వెయ్యి నలభై, మొత్తం ఐదు వేల మూడు వందల ఆరు ఈ రిలేటెడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయటం కానీ డీఫేస్ చేయటం కానీ జరిగిందనమాట. అలా వీటితో పాటు ఎక్కడైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన అంటే కొన్ని కండిషన్స్ ఇచ్చాయి. సో పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్లో ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వ వేతనంతో గౌరవ వేతనంతో లబ్ధి పొందుతున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వీటిలో పార్టిసిపేట్ చేయకూడదు. అలాగే ఎక్కడైనా సరే ఎంసీసీ వైలేషన్స్ అంటే మన గవర్నమెంట్ ఆఫీసెస్లో ఫొటోస్ క్లోజ్ చేయటం కానీ, అలాగే దాని రిలేటెడ్ బ్యానర్స్ కానీ హోర్డింగ్స్ తీయటంలో ఎక్కడైనా సరే ఒక డిసిప్లిన్ అన్నది, క్రమశిక్షణ అన్నది లేకపోవటం, కొంత అలసత్వం ప్రదర్శించిన వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా పల్నాడు జిల్లాలో ఈ రోజు వరకు కూడా తొమ్మిది మంది వాలంటీర్స్ ఏవైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది వైలేట్ చేశారో వాళ్ళందరినీ కూడా విధుల్లోంచి తొలగించడం జరిగింది. ఐదుగురు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మీద కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇద్దరు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఒక పన్నెండు మంది వరకు కూడా అక్కడ షోకాజ్ నోటీస్ కానీ, మెమో కానీ, ఇంక్రిమెంట్ సంబంధించిన డిసిప్లిన్ యాక్షన్ కానీ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఇరవై ఎనిమిది మంది మీద మన జిల్లాలో యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం, chief electoral chief electoral officer ఆదేశాల ప్రకారం సివిజిల్ మీద జిల్లాలో విస్తృతంగా అవగాహన కల్పించడం జరిగింది. సివిజిల్లో any complaint related to model code of conduct మీరు లైవ్లో అక్కడ కానీ అప్డేట్ చేస్తే, అప్లోడ్ చేస్తే ఆ సమస్యని వంద నిమిషాల్లో పరిష్కరించడం అన్నది జరుగుతుంది. అది అందరూ మీకు తెలుసు. అది విస్తృతంగా మన జిల్లాలో అవగాహన అన్నది కలిగింది. ఇంతవరకు మూడు వందల తొంభై ఎనిమిది కేసెస్ సివిజిల్లో ప్రజలు అందులో కంప్లైంట్స్ రైజ్ చేస్తే అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. మొత్తం తొంభై నాలుగు పర్సెంట్ అన్నీ కూడా హండ్రెడ్ మినిట్స్ లోపల చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు యావరేజ్ హ్యాండ్లింగ్ టైము పల్నాడు జిల్లా వరకు ముప్పై ఆరు నిమిషాలు నలభై ఆరు సెకండ్స్. ఇంకా సువిధ అండ్ ఎన్కోర్ ఈ రెండు ఉన్నాయి. సువిధ అంటే ఏంటంటే ఒక enabling platform for public representative politicians to apply for certain permissions. Suvidha అన్న దాంట్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సువిధలోని అప్లై చేసుకోవటం అనేది it's not like mandatory. వాళ్ళు పెడతారు. ఒక సువిధ మీద వాళ్ళకి అవగాహన లేకపోయినా, ఎక్కడైనా వాళ్ళకి ఇష్యూ వచ్చినా సరే వాళ్ళు మాన్యువల్గా కూడా ఫిజికల్గా కూడా అప్లై చేయొచ్చు. సో ఆ అప్లై చేసినవన్నీ కూడా ఎన్కోర్ అని చెప్పి మాకు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్కి, రిటర్నింగ్ ఆఫీసర్కి ఒక ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, enabling communication on real time environment. So ఇందులో ప్రతి దానికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతవరకు మన జిల్లాకు సంబంధించి మొత్తం రెండు వందల పదమూడు అప్లికేషన్స్ వచ్చాయి పర్మిషన్స్. అవి క్యాన్వాసింగ్ కావచ్చు, వెహికల్ కోసం, వీడియో వ్యాన్, అలాగే మీటింగ్ కోసం కానీ, లౌడ్ స్పీకర్ కానీ, వీటికన్నిటికీ వివిధ ఒక ఇరవై ఐదు రకాల పర్మిషన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. వాటికి రెండు వందల పదమూడు వస్తే అవన్నీ.